ఒకరైతే మీకు చెప్తాను, ఉన్నోళ్ళకు కూడా ఊర్లోనూ ఒకటి చెప్పండి, గెలిచినా ఓడినా సోంబాబే నాయకుడు ఇక్కడ.
Thank you, thank you sir.
ఇంకోటి గెలిచినా ఏంటి, ఇంకో ఇంకోటి ఏం మాట్లాడుకున్నా ఇందులోకి రాలేడు, ఇందులోకి చేరలేడు. మీకు అర్థమైందా? ఇది పార్టీ స్టాండ్. ఇది ఏంటి, నన్ను నన్ను కాదా ఇంకోటి ఎవడు కూడా అడ్డదారులు ఇందులోకి రావడానికి అవ్వదు ఈ పార్టీలో. ఏంటి రాలేడు.
ఆడింకో జన్మ ఎత్తాలి కానీ రాలేదు. అందులో ఇక్కడ ఈ ఎమ్మెల్యే దగ్గర
అది
నాకు ఎప్పుడైనా తీసుకొచ్చి కొన్ని వేస్తే ఇడేస్తే నేను వేస్తా వేస్తాను తప్ప ఆడంతరాడు వచ్చి నేను వేసేదాము.
అదే కావాలి.
వైసీపీ వాళ్ళు అందరినీ పట్టుకొని సోమబాబు ఎలక్షన్ చేస్తాడు, తెలుగుదేశం వాళ్ళు పట్టుకొని ఆడి చేస్తాడు.
ఏయ్,
ఇంకా రాజకీయాలు కూడా నాకు చెప్పక్కర్లేదు కదా. తెలుగుదేశం వాళ్ళకి పోటీ చేసి దమ్ము లేక ఈయన తీసుకెళ్ళి ఇదంతా అందరికీ తెలిసిందే కదా. రేపు రేపు పొద్దున్న గెలిస్తాడు ఎక్కడ ఉంటాడు? చేపల చెట్టు దగ్గర ఉంటాడా? పేదోడికి కష్టం వస్తుంది, అర్ధరాత్రి ఎక్కడ తలుపు తడతాడు? తుని వెళ్తాడు ఆడు. ఇది ఎక్కడ తుల్లోనే విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్ చేసుకుని ఉంటాడు.
లేకపోతే కంట చేయాలి కానీ వెళ్ళి తలుపు కొట్టాలా.
ఇది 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 ప్రతి ఒక్కరు చెప్పండి, పేదోడు అని చెప్పండి.
అదే ఆయన పుట్టిన బుద్ధి కాదు బాబు, ఉన్నారు పక్కోళ్ళు.
వాడు తెలుసుకుంటారా, ఈవేళ జగన్మోహన్ రెడ్డి వల్ల వాళ్ళలాగా లంచాలు తీసుకుని పథకాలు ఇవ్వలేదురా.
ఆయన పుట్టిన బుద్ధి కాదు. ఆ.
జగన్మోహన్ రెడ్డి గారు పైసలు లంచం లేకుండా అందరికీ పథకాలు ఇస్తున్నాడు, అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాడు. అటువంటి నాయకుడి వల్ల ప్రజల అభ్యర్థి సోమబాబు. రేపొద్దున మంచి అయినా చెడైనా ఈ పార్టీ వల్ల ఈ ప్రభుత్వం ఏదైనా రావాలనుకుంటే సోమబాబులు వస్తాయి అని చెప్పి చెప్పండి.